మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకో పోయి చేస్తున్నావు అనింది ఆ లేదా చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవి నేషనల్ వైడ్ ఆర్టిస్టా ఇవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా వాళ్ళు వాళ్ళేదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళ ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది ఏమన్నా నేషనల్ వాడి ఆర్టిస్టుగా నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార్ వాటిలో కొట్టినావా రెండోది చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ము ఉంటే దమ్ముంటే ని చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటేనా చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉన్నాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేశాడు వాడు చరిష్ సినిమా హీరో అయినాడు ఈరోజు అత్యద్భుతం నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాటితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత చరిత్రనే మార్చినాడు నువ్వు అన్న కూహోని మూడు పంచులకి జడ్జిమెంట్ ఇయ్యాలా వాడు ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్విచ్చాడు ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు వాడితో నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజైనా వీళ్ళ ముగ్గురు లాంటి చరిష్మని చూసావా ఎందుకు నిన్నెవరూ ఏమాట అన్నప్పుడు నీకు ఎందుకు ఎక్కువ నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా యువరాణి మా రోజమ్మ డిపాజిట్లో రావు నీకు నెగిరిలో గుర్తుపెట్టుకో డెపాజిట్లు రావు నీకు దగ్గరలో ఉలికి ఉలికి పడమాకు గౌరవించాం మేము ఎప్పుడు నీ కూర్చొని డ్యాడ్గా మాట్లాడుకోవాలి నీకెందుకు పోయి అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాల ఏడు మంది హీరోలు ఉండారా ఏడు మంది హీరోలు జా జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదనిక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు చూద్దాం పెద్దదాగా నీలాగా దిగసారిపోయి నీలాగా ఆడ ఎనక వెనక దిరుక్కుంటా బ్రతకనుకుంటున్నామేంది వాళ్ళు స్వచ్ఛంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయిపోయినా ఓడిపోతు నటుకుమారని చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు బలుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేట వస్తుంది రేపు ఎల్లుండో వస్తుంది నగిరిలో ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదోనైపోయినా ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమ ఇల్ నెట్టి వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు ముప్పై మంది కావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటుంది నీకు వేసుకొని పోతా ఉండాలా తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు ఎడు పాపం మీ అన్న ముప్పై వేలు పెట్టి వెంకటేశ్వర దగ్గరకు వచ్చిన వాడే గొప్పవాడు వందు ఉండు నీకు జూన్ నాలుగో తారీఖు మొత్తం అందరు లెక్కలు జాలేస్తాము హైదరాబాద్ హైదరాబాద్ మారుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకోవాలి ఎందుకంటే అదే లండన్లో విజయమాలే ఉన్నాడు దొంగ దొందే రెండు ఒకటే ఆడిపోతాడు మా రెడ్డి ఉన్నాడు ఏమిరెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా విజయ్ విజయసాయి రెడ్డి ఏ టూ ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన విజయసాయిరెడ్డి దిగిన అంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాబట్టి ఏమన్నా చేయగలరా మీరు ఎవరికి ఓహో మనోడు అందుకే మొన్న కాలేజీ రూమ్ అంటున్నాడు అది ఈసారికి కూటం వస్తుంది అవతలకి ఓటం వస్తుంది దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను ఈ విషయం ఎవరూ మాట్లాడాలా మన మతాన్ని మనం కాపాడుకుందాం దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకుందాం పైన లడ్డు ముందులాగా ఉండాలా అన్నదానం బాగుండాలా ప్రపంచంలో నలుదిక్కులు వచ్చే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలా అందరికీ ఉండాలా అన్ని మతాలు బాగుండాలా ఇది నేను మాట్లాడింది మా అన్న నాకు ఖచ్చితంగా సీఎం రేసులో సీఎం రేసులో ఉండరు గెలవాలా నూట నలభై నుంచి నూట యాభై సీట్లు నేను అనుకున్న పద్ధతులు ఎక్కువ మాట్లాడదు ప్రతిసారి పింఛిల్లే రోడ్లు బాగా పోయిన పర్లే మాకు ఇచ్చాడు మా ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం లేదు అయినో మూడు వేలు ఇచ్చాడు మా ఇంట్లో మా పిల్లడు మనవుడు గంజాయి తాగుతున్నాడు అయినో నాకు ఇచ్చాడు పిచ్చును పింఛును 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 ఒక కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే ఒక ఆవిడ ముసలావిడ ఉంటుంది మిగతా నలుగురికి కూడా పింఛిని ఉన్నప్పుడు నీ పింఛని కుటుంబం అంతా కాపాడుతుందా ఇప్పుడు ఉపయో మసా ఉన్నా నువ్వు డబ్బులు తీసుకునేవో రేపు నీ బాబు అంబులెన్స్ వచ్చింది రోడ్డు బాగలేదు ఆ రోడ్డులో నీ అంబులెన్స్ తీసుకోపోతే పోయి చచ్చిపోయినావు రోడ్లు బాగాలేవు నీ పిచ్చిన డబ్బులు నేను కాపాడుతుందా అంబులెన్స్ వేగానే వేస్తాదా నువ్వు ఏమైనా ఫ్లైట్ చేసుకున్నా ఎలాగో మూడు వేలకి నీ మూడు వేల కాదు గుర్తుపెట్టుకో నీ మనం మనవరాలు చదువు కావాలా నీ మనవుడు ఉద్యోగం కావాలా అవతల వాళ్ళకి జాబు కావాలా నీ ప్రాణం కూడా బాగుండాలా ఒక్క పింఛన్ వల్లే కుటుంబాలు బాగుండవు స్వార్థం తగ్గించుకొని అన్ని డిపార్ట్మెంట్ చెక్ చేసుకోండి